chicken liver fry ఈ విధంగా చేస్తే మాత్రం రుచి మాత్రం అదిరిపోతుందండి. హాయ్ అండి, నమస్తే, నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి స్ట్రీట్ స్టైల్లో chicken liver fry అండి. స్ట్రీట్ స్టైల్ గురించి మీకు తెలిసిందే కదా, ఆ లివర్ నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది, పైగా నీచు వాసన కూడా రాదు. ఇలా ఎలా వస్తుందో మీకు పిన్ టు పిన్ క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తానండి. ఫస్ట్ అయితే దీనికోసం నేను కేవలం half K G half K G liver తీసుకున్నానండి. ఇందులో మాత్రం కందనకాయలు యాడ్ చేయలేదండి. దాంట్లో వచ్చేసి ఇంకొకటి కడాయి అండి. ఒక ఇనుప కడాయి తీసుకొని దాంట్లో నేను ఒక లీటర్ వరకు వాటర్ పోసి పసుపు వేసి ఉడకబెట్టానండి. పసుపు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. దీనివల్ల ఏమవుతుందంటే నీచు వాసన అనేది రాదు, లివర్ మాత్రం మంచి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది కూడా. మెయిన్ లివర్కి ఏంటంటే ఉడకబెట్టాలండి, లివర్ కానీ కందనకాయలు కానీ. దాంట్లో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్నర వరకు నేను సాల్ట్ వేసానండి. అది కూడా రా సాల్ట్, రాక్ సాల్ట్ వేసాను, దొడ్డు సాల్ట్ వేసాను. ఉడకబెట్టి బాగా ఒక పది నిమిషాల వరకు బాగా ఉడకబెట్టాలండి. బాగా ఉడకబెడితే లివర్ అనేది పర్ఫెక్ట్గా మాకు ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. చేంజ్ అయ్యే వరకు ఇలా ఉంచండి. ఆ తర్వాత వచ్చేసి ఒక జల్లిగిన్నె, బొక్కలున్న జల్లిగిన్నె తీసుకొని మొత్తం లివర్ మొత్తం ఇలా ఉంచుకోవాలండి. ఎన్ని లివర్లు ఉన్నాయో అన్ని లివర్లు హాఫ్ కేజీ వరకు నీట్గా వంచేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక చిన్న చిన్న ముక్కలుగా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే విధంగా కట్ చేసేయాలండి. ఈ విధంగా ఈ విధంగా కట్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా మసాలా అనేది లోపలికి కరెక్ట్గా వెళ్ళిపోతుందండి, పర్ఫెక్ట్గా పడుతుంది ముక్కకు. అందుకే స్ట్రీట్ స్టైల్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. దీంట్లో వచ్చేసి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ పడుతుంది. దాంట్లో వచ్చేసి పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకొని మనం కడాయిలో చేయాలండి. కడాయిలో చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అందుకే రెస్టారెంట్లో కానీ హోటల్స్లో కానీ ఎక్కువ కడాయిలు వాడతారు. ఆ తర్వాత ఒక్కటే ఉల్లిగడ్డ అండి, ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి అది కూడా ఎర్రటి ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ కూడా కాస్త కలర్ కలర్ మారే వరకు ఉంచండి. ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ లైట్గా అలా టచ్ చేయండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పసుపు వేసి ఉడకబెట్టాం కాబట్టి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేయండి. ఆ తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ టేబుల్ స్పూన్నర వరకు వేసానండి. వేసేసి బాగా కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త మగ్గే వరకు ఉంచండి. కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు కట్ చేసిన లివర్లు అనేది మనం ఇందులో వేసుకోవాలండి. లివర్లు వేసాం కదా, దీనికి కొంతమంది ఫ్యాన్స్ ఉంటారండి, చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే మాత్రం నీసు వాసన వచ్చినా తినరు. అందుకే నీసు వాసన రాకుండా ఉండాలంటే మాత్రం మనం ఖచ్చితంగా లివర్ టేస్ట్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా మనం పసుపు వేసి ఉడకబెట్టుకుంటేనే చాలా బాగా వస్తుందండి. అందుకే రెస్టారెంట్లో కానీ మామూలుగా దా దాబాలో కానీ మంచిగా ఉడకబెడతారు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నేను సాల్ట్ వేశానండి, సన్నటి ఉప్పు వేసాను.
ఆ తర్వాత వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ కారం వేసానండి. ఒకవేళ స్పైసీ వద్దనుకుంటే మాత్రం మీరు ఒక స్పూన్నర వరకు వేసుకోండి, సరిపోతుంది. సాల్ట్ కూడా కాస్త చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ సాల్ట్ దొడ్డు సాల్ట్ వేసి ఉడకబెట్టాం కాబట్టి. ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే మనం ఆయిల్ వేసిన తర్వాత ఒక పది నిమిషాల వరకు కాస్త మగ్గనివ్వాలండి. మగ్గనివ్వకపోతే కాస్త నీసు వాసన వచ్చే ప్రమాదం కూడా మళ్ళీ ఉంది. అందుకే కాస్త మగ్గిన తర్వాతే మనం ఉప్పు కారం వేయాల్సి ఉంటుంది. దాదాపుగా అంటే ఐదు నిమిషాల వరకు మగ్గుతూ ఉండాలి. ఆ తర్వాత వచ్చేసి లాస్ట్లో ఇంకా దించుతూ ఒక నిమిషంలో దించుతున్నాగా కాస్త ధనియా పౌడరు, కాస్త చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ ఈ రెండు ఏది ఉంటే అది వేసుకోవచ్చండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. ఒక్కటండి, నీచు వాసన రాకుండా ఉండాలంటే పసుపు వేసి ఉడకబెట్టాలి. ఇంకొకటి కాస్త ఆయిల్లో పూర్తిగా ఫ్రై కావాలి. కాస్త కొంచెం వీలుంటే మాత్రం నేను వంద గ్రాములు చెప్పాను, ఇంకొక యాభై గ్రాములు ఆయిల్ వేసుకొని కూడా కాస్త ఫ్రై ఫ్రై చేసేసి ఆయిల్ పక్కకు తీసేయండి వద్దనుకున్నవారు. ఇంతేనండి, లివర్ ఫ్రై మాత్రం మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటండి, వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో వస్తుంటాయి. ఓకేనండి, ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు చాలా చాలా thank you అండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, లైక్ మర్చిపోవద్దు. వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇంకా మీకు ఏ రెసిపీ కావాలో అది కూడా కామెంట్ చేయండి. మీకోసం నేను సింపుల్గా అర్థమయ్యేటట్టు పిన్ టు పిన్ చెప్తానండి. ఓకేనండి, చాలా చాలా thank you. Like చే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.